ఈరోజు పెద్దలు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రం గురించి మా నాయకులందరూ కూడా మాట్లాడినారు. నిజంగా అంబేద్కర్ ఆశయాలు ఎలా ఉన్నాయంటే అన్ని కులాలు అన్ని మతాల్ని సమానంగా చూడమన్నారు. మనం తక్కిట్లేస్తే 50-50%గా మనం ఎలా అయితే ఉంటుందో ఆ మాదిరిగా కుల మతాలను బ్యాలెన్స్ చేయమన్నారు. కానీ ఈరోజు మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉప ముఖ్యమంత్రి ఎంతమందికి ఇచ్చారు, ఎస్సీలు ఆడపోయినారు, బీసీలు ఆడపోయినారు. కాబట్టి ఆ మహానుభావుడు చుక్కల్లో ఉన్నాడు. ఆ చుక్కల్లో ఉండే మహానుభావుడు ఆయన ఒక్కడికి కాదు దేవుడు. ఈ భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఈరోజు మహానుభావుడు దేవుడు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు అన్ని కులాలు మతాలు ఈ ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా రచ్చలు వస్తున్నాయి. ఒక్క ఇండియాలో మాత్రం ఈయన రాసిన రాజ్యాంగం చూసి ఇప్పుడు కూడా మనందరూ అన్నదమ్ముల్లా ఉన్నామంటే ఆ మహానుభావుడు చేసిన పుణ్యం. ఆ మహానుభావుణ్ణి ఈరోజు మనం రోడ్లో కాకుండా ఇళ్లల్లో కూడా ఫోటో పెట్టుకుంటే అది చాలా మంచిదని కూడా ఆ మహానుభావుడికి ఈరోజు తెలియజేస్తున్నాం. కాబట్టి అంబేద్కర్ గురించి మేము ఎంత మాట్లాడినా ఎంతో మేధావులు మాట్లాడినారు. మన దేశం కాదు, ప్రపంచ దేశాల నుంచి కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు అన్ని దేశాల్లో కూడా అలా చేస్తుంటే బాగుండేమో, అలా చేస్తుంటే బాగుండేమో అని అనిపిస్తున్నది. మన కాళహస్తిలో.